Welcome to our channel. నేను మీ Prashanth. YS Avinash Reddy PA Raghava Reddy arrest అయ్యాడు. సో మరి ఎందుకు అరెస్ట్ అయ్యాడు, సో ఏ ఏ కేసులలో అరెస్ట్ అయ్యాడు, దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
మేడం. avinash reddy PA Raghava Reddy arrest అయ్యాడు, అసలు ఎందుకు అరెస్ట్ అయ్యాడు?
అంటే ఇక్కడ అవినాష్ రెడ్డి పిఏ అన్నంత మాత్రాన ఏ రకంగా ఉంటుంది అనేది మనం ఊహించవచ్చు.
అవును,
ఎందుకంటే అవినాష్ రెడ్డి గారి మీద ఉన్న ఇవే కానివ్వండి, కేసులే కానివ్వండి, ఇంకా అవినాష్ రెడ్డి గారి పిఏ అంటే ఇంకా ఆయన ఏంటంటే రాష్ట్రంలో మొత్తానికి నా చేతిలో ఉన్నట్టే ఫీల్ అవుతారు. ఎందుకంటే అవినాష్ పులివెందుల ఒకటి, అంటే కడప జిల్లా ఒకటి, ఇంకోటి జగన్ గారికి బ్రదరు, ఇంకోటి అది వేరే ప్రధానంగా వివేకానంద రెడ్డి గారి హత్యలో ఆయన ఒక ముద్దాయిగా పేరుంది కాబట్టి, ఆయన మీద కూడా ఆ కేసు ఉంది కాబట్టి, అలాంటి వ్యక్తి అని అన్నప్పుడు ఆయన అనుచరుడిగా అంటే ఆయనతో ఉన్న వ్యక్తి, పిఏగా పనిచేసిన వ్యక్తి ఏ రకంగా ఉంటాడు మనం ఆలోచించే విషయం.
అవును.
అంటే ఎక్కడ ఏం జరిగినా వీళ్ళందరివి ఎక్కడో ఒక చోట లింక్ అనేది ఒకటి ఉంటుంది. రవీందర్ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి ఈ రోజున ఆయన అరెస్ట్ అయ్యాడు కాబట్టి, అరెస్ట్ అయ్యి ఎప్పుడో ఇదే అయ్యాడు. కాకపోతే సోషల్ మీడియాలో ఆయన చాలా రకంగా మహిళల్ని మాఫింగ్లు చేయటం, ఈ ట్రోలింగ్లు, చాలా అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, ఇవన్నీ కూడా ఆయన చేయటం.
ఓకే,
యాక్చువల్లీ అతను కూడా భారతి గారి పిఏ అని, ఆవిడకి పర్సనల్ పిఏగా ఉంటాడనేది అనేవాళ్ళు. సో ఆయన్ని ఆ రకంగా ఆయన అవి చేస్తూ ఎవరు ఇప్పుడు ఆయన మీద ఇంట్రాగేషన్ టైంలో కానివ్వండి, అతని దగ్గర నిజాలు రాపట్టాల్సి వచ్చినప్పుడు అడిగినప్పుడు వీళ్ళ పేర్లంతా చెప్పటం, రాఘవరెడ్డి పేరు కానివ్వండి, అంటే అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి పేరు చెప్పటం కానివ్వండి, ఇవన్నీ జరిగాయి. అంటే దానిలో ప్రధాన పాత్ర పోషించింది రాఘవరెడ్డి అనేది కూడా తెలుస్తుంది. అంటే రాఘవరెడ్డి ఇది చేస్తున్నాడా అంటే దానికి ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి తెలిసే చేస్తాడు కదా, తెలియకుండా
అది అంటే రాఘవరెడ్డి వెనకాల పక్కా అవినాష్ రెడ్డి ఉండే చేయించాడంటారు.
అంతే. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఎవరు పురమాయిస్తే చేస్తాడు? ఇప్పుడు అది ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చాలా పెద్దగా ఇది. సో దానిలో ఆయన చేపిస్తున్నాడు, చేస్తున్నాడు అని అంటే దానికి ఒక టైం వెచ్చించాల్సింది ఉంటుంది, దాన్ని చూసుకునే బాధ్యత ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అవినాష్ రెడ్డి గారికి తెలియకుండా అయితే జరగదు కదా.
అవును.
సో ఆయన చెప్పి చేయిస్తున్నాడేమో. రేపొద్దున ఇప్పుడు రవీందర్ రెడ్డిని పట్టుకుంటే రాఘవరెడ్డి పేరు వచ్చింది. రాఘవరెడ్డిని పట్టుకుని రేపు ఈరోజు అరెస్ట్ అయ్యాడు ఆయన ఇంటర్గేట్ చేస్తే రేపు అవినాష్ రెడ్డి పేరు వస్తుంది. అంతే కదా.
అవును.
ఇప్పుడు చైన్ లాగా ఒక్కొక్కళ్ళు ఎవరు చెప్తే చేశారు, ఎవరు చెప్తే చేశారని చెప్పి ఒక్కొక్కళ్ళది బయట వస్తున్నాయి.
మనం గత కొన్ని రోజుల నుంచి చూసుకున్నా కానీ వైసీపీలోనే చాలామంది అరెస్ట్ అవుతూ ఉన్నారు. సో అంటే నిజంగానే ఇలాంటి అన్యాయాలు అక్రమాలు చేస్తారంటారా?
ఇది ఓపెన్గా అందరికీ తెలిసిన విషయమే, అందరూ చూసిన విషయమే ఇది. ఏ రకంగా మాఫింగ్లు చేశారు, ఏ రకంగా సోషల్ మీడియాలో మాట్లాడారు, ఏ రకంగా బూతులు మాట్లాడే సంస్కృతి ఏ రకంగా తీసుకొచ్చారు అనేది. ఎందుకంటే ప్రతి ఇది కూడా వాళ్లే పోస్ట్ చేయటం. ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళు తిట్టిన మాటలు చాలామంది మనం చూసాం. వాళ్ళు తిట్టిన మాటలతో సహా బూతులు మాట్లాడిన మాటలతో సహా పోస్ట్ చేయటం సోషల్ మీడియాలో. సో వాళ్ళకి యాక్చువల్లీ అయితే మాట్లాడకుండా మాటలన్నీ మాట్లాడినప్పుడు కంప్లైంట్ ఇచ్చే ఇది ఉంటుంది. సో అలాంటివి ఎక్కడా పట్టించుకోలేదు ఆ రోజున గవర్నమెంట్. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేదు. తరువాత నుంచి కూడా మహిళలని ఈ రకంగా ట్రోలింగ్లు ఇవన్నీ జరిగింది ఎప్పుడు, ఎవరి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యింది, ఎవరు చేశారు అనుకున్నప్పుడు వర్రా రవీందర్ రెడ్డి దొరకటం జరిగింది.
అవును.
ఆయన దొరికిన తర్వాత మొత్తం అంటే, కానీ అతను ఇప్పుడు ఒక మహిళ భారతీరెడ్డి గారు, సరే ఆవిడ దగ్గర నుంచి ఆవిడ పిఏగా ఉన్న వ్యక్తి ఇలాంటివన్నీ చేశాడు అన్నప్పుడు, ఆవిడ ఒక మహిళ ఈ సాటి మహిళల్ని ఈ రకంగా ట్రోలింగ్ చేస్తున్నప్పుడు ఆవిడ ఎలా సహించారో తెలియట్లేదు. సరే మేబీ ఆవిడ తెలియకుండా జరుగుతాయా అంటే జరిగే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఒక సిస్టమ్ నడిపించేటప్పుడు టైం దానికి ఎక్కువ స్పెండ్ చేస్తారు కాబట్టి ఏదో ఒకరోజు పోస్ట్ చేసి వదిలేసేది కాదు కదా. ఒక టైం పోస్ట్ దానికంటూ ఒక టీముని పెట్టుకొని ఉంటారు, ఆ టీంతో పని చేయించి ఉంటాడు, ఇవన్నీ ఉంటాయి. ఆవిడ తెలియకుండా అయితే జరగవు అవి కూడా.
అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే ఈ వైఎస్ పార్టీలోనే చాలామంది అరెస్ట్ అవుతూ ఉన్నారు. సో ఇలా ఒక్కొక్క అరెస్ట్ ఒక్కొక్క అరెస్ట్ వైఎస్ జగన్ వారికి కూడా వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు తప్పు చేసినప్పుడు ఎక్కడైనా లింకు దొరికినప్పుడు ఏదైనా పక్కా సాక్ష్యాధారాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా జరుగుతాయి.
అవును.
ఇప్పుడు ఫేక్ కేసులు
ఎందుకంటే మనకి ఇప్పుడు రాఘవరెడ్డికి పైన అవినాష్ రెడ్డి, మరి అవినాష్ రెడ్డికి పైన ఉన్నది జగన్మోహన్ రెడ్డి, ఇట్లా. సో అతని వరకు వెళ్ళే అవకాశం అట్లా ఏమైనా?
అంటే ఇప్పుడు స్కాములు కానివ్వండి ఏదైనా సరే, ఇప్పుడు చాలామంది అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు పిన్నెల్లి అరెస్ట్ అయినా కూడా ఆయన పిఏ ఈ రోజున ఆయన కూడా అరెస్ట్ అయ్యి ఉన్నాడు, ఆయన ప్రధాన అనుచరుడు.
అవును.
సో ఆయన కేసుల్లో ఉన్నాడు కాబట్టి అరెస్ట్ చేశారు.
అవును.
ఎందుకంటే ఆ రోజున బుద్ధ వెంకన్న గారినే కానివ్వండి, వాళ్ళందరినీ ఆయన కొట్టాడు కారులో వెళ్తుంటే, జర్నీ చేస్తుంటే. అంటే అక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతుంటే ఆ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా అని చెప్పి అక్కడ నామినేషన్ కూడా వేయనివ్వల. సో ఆ టైంలో అక్కడికి వెళ్ళిన దానికి కాను బుద్ధా వెంకన్న గారే కావచ్చు, బోండం ఉమ్మ గారే కావచ్చు, ఆ కారులో ఉంటే రాడ్లతో కొట్టారు.
అవును.
వాళ్ళు ఆ రోజు తప్పించుకుని, అది రియల్ కదా, జరిగింది కదా, ఎక్కడా ఇక్కడ జరగని వాటికి ఎక్కడా చేయలేదు. అది పిన్నెల్లి అనుచరుడు చేశాడు ఆ రోజున.
సో అవి అందుమూలన అరెస్ట్ అవుతున్నారు. ఇక్కడ ఎప్పుడు కూడా ఇక్కడ కక్షపూరిత రాజకీయాలు కాదు. ఆ రోజున కేసు పెడితే కేసు కూడా తీసుకోలేదు.
కానీ ఇప్పటికి కూడా అదే అనుకుంటున్నారండి చాలామంది. ఇప్పుడున్న ప్రభుత్వం కావాలనే వీళ్ళ మీద కక్ష కట్టి మరి ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటున్నారు.
ఇప్పుడు ఆ రోజున బుద్ధ వెంకన్న గారికి కానివ్వండి, వీళ్ళకందరి మీద జరిగిన ఇన్సిడెంట్లు లైవ్లో అందరూ చూశారు, అందరూ టీవీల్లో చూశారు. అరెస్ట్ చేయగలిగారా? అరెస్ట్ చేయలేదు. సో ఇన్ని రోజులు పట్టిందా?
లేదు.
ఇన్ని రోజులు పడుతుందా? వ్యవస్థలు ఏ రకంగా మేనేజ్ చేశారనేది తెలిసిపోతుంది కదా. అంటే ఎక్కడికెక్కడ కూడా వాళ్ళకి అడ్డు వచ్చిన వాళ్ళని చంపేసినా బాధ లేదనే రకంగా చంపుకుంటా వెళ్ళారు. చంపుకుంటా కూడా వెళ్ళారు కదా. కార్యకర్తల మీద మెడ మీద కత్తి పెట్టి తెగ్గోసి చంపేసిన రాక్షసులు. జై జగనన్న అని చెప్తే వదిలేస్తామన్న వాళ్ళు. ఇలాంటి వాళ్ళు ఈ రోజున అంటే మేమున్న 5 ఏళ్ళు మేము ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నారు. ఇంకా తర్వాత కూడా జగనన్న వీళ్ళు అనుకుంటా అంటే ఒక భ్రమలో ఉండిపోయినారు. 30 ఏళ్ళు సీఎం, 30 ఏళ్ళు సీఎం అంటే వాళ్ళకు వాళ్ళే చెప్పుకుంటూ 30 ఏళ్ళు మనం ఉంటాం మనం ఉంటాం అని వాళ్ళు అనుకుంటా ఊహల్లోకి వెళ్ళిపోయారు. సార్ రేపు పొద్దున అధికారం అంటూ లేకపోతేనో ఇంకొకసారి మన పరిస్థితులు ఏంటనేది కూడా, మనం చేసిన దుర్మార్గాలకి మన పరిస్థితులు ఎలా ఉంటాయనేది కూడా ఆలోచించి ఉండాలి. ఆ రోజున అవేం పట్టించుకోలే వాళ్ళు. మేము ఏం చేస్తే అదే చట్టం, మేమేం మాట్లాడితే అదే న్యాయం అన్నట్టు చేశారు. సో దాని పర్యవసానమే ఈ రోజున ఇదంతా ఫేస్ చేయాల్సి వస్తుంది. దీని వెనకాల ఇంకా ఎంతెంతమంది ఉన్నారో, ఎంతమంది అందరూ బయట వస్తారు ఖచ్చితంగా. వీళ్ళందరూ కూడా ఎవరెవరైతే ఆ గత 5 ఏళ్ళ అదే 5 ఏళ్ళుగా వాళ్ళు చేసిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే. ఎవరు కూడా ఇక్కడ ఎవరిని విడిచిపెట్టేది లేదు. ఎందుకంటే బాధితులు ఎవరైతే అది బాధపడ్డారో వాళ్ళు కేసు పెడతారు కదా, ఆ కేసు యాక్షన్ తీసుకోవాల్సిందైతే గవర్నమెంట్ మీద ఉంటుంది కదా, అదే కదా చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఎవరు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయి కేసు పెట్టట్లా, లోకేష్ గారు వెళ్ళి కేసు పెట్టట్లేదు కదా. ఎవరైతే ఆ బాధపడ్డారో వాళ్ళు కేసు పెడతారు. సో యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత అయితే డిపార్ట్మెంట్కి ఉంటుంది, తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. తీసుకోనప్పుడు అది గవర్నమెంట్ ఫెయిల్యూర్ కింద చూస్తారు రేపు పొద్దున. అంటే వాళ్ళ గవర్నమెంట్లో ఉన్న అది ఏదైతే ఉందో ఆ రోజున భయపడ్డారు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ పని చేయలేదు కాబట్టి ఆ రోజు వాళ్ళు మీరు ఎఫ్ఐఆర్లు చేయట్లేదు, కేసులు కట్టట్లేదు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. పక్కా ప్రూఫ్లు ఎవిడెన్స్లు ఉన్నప్పుడు ఆ యాక్షన్ ఎప్పుడైనా తీసుకోకపోతే ఎప్పటికీ న్యాయం జరుగుతుంది ఎవరికైనా కూడా.
అవును.
ఇప్పుడు ఒక నాయకులకి, పెద్ద నాయకులకే న్యాయం చేసుకోలేని వాళ్ళు ఇంక మీరు ప్రజలకేం చేస్తారు?
అవును.
అదే అంటారు ప్రజలైనా రేపు పొద్దున. అందుకని ఖచ్చితంగా వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
Thank you.
నమస్తే.